నేను హైదరాబాద్ వచ్చానండి. హైదరాబాద్
హైదరాబాద్ నుంచి. ఏంటి వీరాభిమానం మీరు? జెండా పట్టుకు.
బాగా అంత ఇంత కాదు.
ఓకే
pawan kalyan పది సంవత్సరాలు పడ్డ బాధ అంత ఇంత కాదు.
ఓకే
ఇప్పుడు పన్నెండో సభ మాత్రం చాలా బాగా జరగాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే.
అందుకే హైదరాబాద్ నుంచి వచ్చాను నేను.
ఆయన గెలిచిన పిఠాపురం రావడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది కదా ఇక్కడ. వర్మ గట్ట ఏదో అంతమంది తెలియదు. మన pawan kalyan వర్మ అంటే కర్మ అంటే తెలుస్తుంది ఇప్పుడు.
అదేంటి అంత మాట అన్నారు?
మరి అంతేగా నిన్నదాకా పెంట పెడుతున్నాడు కదా, కుంపటే లైట్గా పెడుతున్నాడు, కుంపటి పెడుతున్నాడు లైట్గాను.
లేదు లేదు లేదు.
pawan kalyan తర్వాత వర్మ గట్ట అంతా పిఠాపురం తెలిసింది. అంతకుముందు కాకినాడ పక్కనే పిఠాపురం అనేవారు, పిఠాపురం పక్కనే కాకినాడ ఇప్పుడు.
సజా మీరు సజావుగా ఉన్న ప్రాంతంలో ఏదో మాటల యుద్ధం రేపుతున్నట్టుంది.
లేదు, మళ్ళీ అది లేదు, వెనకాల కుంపటి పెడతా ఉంటారే. చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టినాడు వాడు ముందు రాలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కడు పొల్లెట్టినట్టు మాట్లాడుతున్నారు చాలా మంది. కష్టం pawan kalyan, కష్టం pawan kalyan అనిపించి వాళ్ళు అందరూ వాళ్ళందరూ pawan kalyan మాట్లాడు, ఎందుకు మాట్లాడు, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనే సిద్ధాంతం ఉండేది pawan kalyan.
ఓకే,
అవునా కదా? చెప్పండి, మీరు చెప్పండి చెప్పండి.
పేరు
నా పేరు సత్యనారాయణ, పివి సత్యనారాయణ, హైదరాబాద్ నిజాంపేట.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే.